నమస్కారం. హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు. బాలవాక్కు బ్రహ్మవాక్కు, బాలలు బ్రహ్మస్వరూపాలు అనే మాట సాక్షాత్తు నిదర్శనంగా నిలిచేదే 14వ నవంబర్. భారతదేశపు ప్రప్రథమ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ యొక్క పుట్టినరోజుని తన పుట్టినరోజుగా కాకుండా బాలల దినోత్సవంగా జరుపుకోవడంలోని ఆంతర్యం బాలలు బ్రహ్మస్వరూపాలని చెప్పడమే. నిజానికి బాలలని ప్రేమించాలి, ప్రేమింపజేయాలి. అసలు సమాజమంతా బాలలను ప్రేమిస్తూనే తాము చెప్పాల్సినటువంటి యొక్క విద్యాబుద్ధులు నేర్పాలని అన్ని పాఠశాలల యొక్క ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఏకకంఠంతో పిలుపునిచ్చారు. చేర్యాల మండలంలోని అన్ని పాఠశాలలో బాలల దినోత్సవం ఘనంగా వేడుకల రూపంలో చేరుకున్నారు. నేటి సమాజానికి సంస్కారవంతమైన జీవన విధానమే ప్రధానమని, అది నేర్పడం కేవలం పాఠశాలల్లో మాత్రమే సాధ్యమవుతుందని అర్జునపట్ల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుదర్శన్ రెడ్డి, అలాగే తల్లిదండ్రులు ఏకతాటిపై నిలిచి పిల్లలకు సంస్కారం నేర్పినప్పుడే చక్కటి సమాజ నిర్మాతలుగా తయారవుతారని, పిల్లలు భావి భారత పౌరులనే మాట పాతదైనా సంస్కారవంతమైన పిల్లలే రేపటి సమాజానికి భావి భారత నిర్మాతలు అనే సూక్తిని ఆధారంగా చేసుకుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సమాజం అంతా కూడా పిల్లలకు విద్యాబుద్ధులతో పాటు సంస్కారవంతమైన జీవన విధానాన్ని నేర్పాలని ఏకతాటిగా ఒక్కరై పిలుపునిచ్చారు.
గ్రామం నుండి ఈరోజు బాలల దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా టీచర్స్ అందరూ, మొత్తం అంతమంది టీచర్లు చాలా కష్టపడి పిల్లలకు చదువుతో పాటు సంస్కారం, మెయిన్ సంస్కారం నేర్పియడం, అన్ని విషయాలు, ఆటలు, పాటలు, ఏదైనా ప్రతి ఒక్క విషయంలో మా పిల్లలు మాత్రం ముందడుగు అయితే వేస్తుర్రు. వెనుకకు మేము చెయ్యము అనే మాట మాత్రం రావడం లేదు సార్. అలా రెడీ చేస్తుర్రు పిల్లల్ని. దీనికైతే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలాగే పిల్లలందరూ దీంతో పాటు వచ్చే 10th వాళ్ళు కూడా పైకి పై మార్కులు తెచ్చుకోవాలని ఇంకా ఆశిస్తున్నా. పిల్లలు ఇంక ఇంతకన్నా మంచి మార్కులు, పోయినసారి వాళ్ళకన్నా ఈసారి మంచి మార్కులు రావాలని, 10తే కాకుండా ప్రతి ఒక్క పిల్లలు కూడా మంచి మార్కులు తెచ్చుకొని మంచి స్థాయిలో ఉండి మంచి ఉద్యోగాలు చేస్తే సార్లకు, ఇక్కడ స్కూల్కు, మా తల్లిదండ్రులకు అందరికీ ఎంతో సంతోషం అనిపిస్తుంది. అందుకే పిల్లలకు చెప్పేది ఒకటే విషయం, చాలా మంచిగా చదువుకోవాలి. ఇంతే సార్.
ఈరోజు అర్జునపట్ల స్కూల్లో, గవర్నమెంట్ పాఠశాల, జిల్లా పరిషత్ పాఠశాలలో పిల్లలకు బాలల దినోత్సవం సందర్భంగా స్కూల్లో చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేసిర్రు. మమ్మల్ని తల్లిదండ్రులని కూడా గౌరవించిర్రు. పాదాభిషేకం చేసి పిల్లలకి మంచి మంచి పద్ధతిని, విద్యను, పద్ధతిని, తల్లిదండ్రులతో ఎట్లా మలుచుకోవాలి, ఎట్లుండాలి అనే విషయాల గురించి పిల్లలకి చాలా మంచిగా చెప్తున్నారు. దీన్ని బట్టి ఇంకా ఇంకొక 2-3 ఇయర్స్లో నేను అనుకున్న, అంటే నేను అనుకున్న స్థాయి అని అంటే ఒకప్పుడు నేనున్న పిల్లల రేంజ్కు ఈ స్కూల్ కూడా అట్లనే అవుతుందని ఇంకా అనుకుంటున్నాం. ఈసారి మేమే నైన్త్ క్లాస్ పిల్లలు, నైన్త్ క్లాస్ తల్లిదండ్రులం అందరం కలిసి ఒక 15 మెంబర్స్ని జాయిన్ చేసినాం. అదే రకంగా పిల్లలు చాలా మంచిగా చేస్తున్నారు, అన్ని రంగాల్లో ముందు ఉన్నారు, ఇంకా కూడా ముందు ఉండాలని కోరుకుంటున్నాం. దీంతో పాటు విద్య సార్లకు కూడా స్పెషల్ thanks చెప్పాలి, మేడమ్స్కి, సార్లకి, అందరికీ. వాళ్ళు కూడా రెగ్యులర్గా రావడం, అన్ని క్లాసులలో మంచిగా జరుపుకోవడం మంచిగా జరుగుతుంది.